Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 3వ వచనము. నీ కంటిలోనున్న దూలమును నెంచక నీ సహోదరుని యొక్క కంటిలోనున్న నలుసును చూచుట ఎలా అని ఇక్కడ ప్రభువు ఇజ్రాయేలు ప్రజలను చూసి అడిగారు. ఈ దినము వాగ్దానాన్ని వింటున్నటువంటి ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నీవు ఎలా ఉన్నావు? నీ ఆత్మీయ స్థితి ఎలా ఉన్నది? ఇతరుల్ని ఎగతాళి చేయడం కాదు, ఇతరులను విమర్శించడం కాదు, ఇతరుల్ని నొప్పి పెట్టడం కాదు, ఇతరుల్ని అవమానించడం కాదు, కానీ నీవు ఆత్మీయ స్థితిలో ఎలా ఉన్నావు అన్నది నీవు గుర్తెరగాలి. నీ కంటిలో దూలాన్ని పెట్టుకొని, అనగా నీలోనే చెడు కార్యము, చెడు వ్యసనము, చెడు పోయినటువంటి తలంపులు, మరి ప్రతి విధమైనటువంటి దుష్కార్యములకు పాలుపడుతూ పరిశుద్ధుడు అని రెక్కలు తడుతూ ముందుకు వెళుతున్నావు కదూ. అయితే నువ్వు గమనించావా నీ స్థితి ఎలా ఉన్నదో? ఎదుటి వ్యక్తిలో ఉన్న లోపాలని వెతకడానికంటే మనలో ఉండే లోపాలని వెతికి మనలో ఉండే లోపములను సవరించుకున్న ఎడల దేవుని యొక్క దీవెనలను మనం పొందగలుగుతాం. మనలో ఉండే లోపాలను దాచిపెట్టి ఎదుటివాని యొక్క లోపములను ఎత్తి చూపించేవాడు దేవుని యొక్క కనికరతను పొందక ఆయన ఉగ్రతకి పాత్రుడవుతాడన్న విషయాన్ని మరువక మీరు దేవుడు కోరినట్లుగా మనలో ఉన్నటువంటి దూలమును తొలగించుకొని అప్పుడు ఎదుటి వారి యొక్క నలుసును చూచుటకు తేట తెల్లగా కళ్ళు అగపడునని ఇక్కడ చెప్పబడుతున్నది. కనుక గమనించి దేవుని సమ్ముఖంలో ఈ ఉదయకాల సమయమందు ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, శ్రేష్టమైన నామానికై వందనాలు. మీరు శ్రేష్టమైన వాగ్దానం చేత ఈ దినము మమ్మల్ని గర్దించారు, హెచ్చరిక చేశారు, మా లోపములను ఎత్తి చూపారు. దయతో ఆ లోపములను సవరించుకొని ముందుకు కొనసాగే జీవితం మాకు దయచేయండి.
అనారోగ్యం చేత ఉన్నవారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్నవారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాకడకు సిద్ధపరచమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.